ఏం శ్రీదేవి, ఇవేంటి, ఇలా ఎందుకు చేస్తున్నావు, ఏం సంగతి?
ఇది కార్తీక మాసము వన్ మంత్ అయిపోయాక ఈ పోలిస్వర్గం అని పోలి దీపం అని ఉంటుందండి. ఈ పోలి దీపము పాడ్యమి రోజున అమావాస్య నెక్స్ట్ డే పెడతారనమాట. పెడితే దీంతో కార్తీక మాసం కంప్లీట్ అయినట్టు.
ఈ దీపాలు ఏంటి, ఈ అరటి దుప్పలు ఏంటి?
అరటి డొప్పల్లో దీపాలు వెలిగించాలి కార్తీక మాసంలో. పోలిస్వర్గం అని పోలి అని ఒక ఊళ్ళో ఐదుగురు కోడళ్ళు ఉంటారు. ఐదుగురు కోడల్లో లాస్ట్ కోడలు చాలా పూజలు చేస్తుంది అనమాట, చాలా మంచి భక్తురాలు. అయితే దాంట్లో అత్తగారు ఈర్ష్య ద్వేషాలతో నేనే పూజలు చేస్తానని చెప్పి అహంకారంతో ఆమెనేమి పూజలు చేయనీయకుండా ఈ సామాన్ అన్ని పూజ సామాగ్రి మొత్తం లోపల దాచేసుకుంటుంది అనమాట. దాచేసుకొని ఆమెకి ఏమీ అందించదు. అయితే పాపం పోలి గొడవలు ఏం పెట్టుకోకుండా నిదానంగా సరే పోన్లే అని చెప్పేసి నలుగురు కోడలతో ఆమె సముద్ర నదికి వెళ్ళి నది స్నానం చేసి వస్తుంటుంది. ఈ కోడల్ని పట్టించుకోదన్నమాట పోలీని. ఈ పోలీ ఏం చేస్తుంది, సరే ఇంట్లో పని అంతా అప్పచెప్పేసి వాళ్ళు వెళ్ళిపోతారనమాట, ఇవన్నీ పట్టించుకోకుండా. లాస్ట్ డే రోజున కార్తీక మాసం నెలంతా కష్టపడి దీపం పెట్టేస్తుంది జాగ్రత్తగా అత్తకు తెలియకుండా. లాస్ట్ డే రోజు ఏం చేస్తుంది, ఇంట్లో ఉన్న వెన్నని చిలికి దీపంలాగా వెన్న ముద్దని తీసి దీపంలాగా నూనెలాగా వాడుకుంటుంది. ఒత్తి ఇంట్లో చెట్టు ఉంటుంది, పత్తి చెట్టు. ఆ పత్తి చెట్టు నుంచి ఒత్తి తీసుకొని అత్తగారు వీళ్ళందరూ నది స్నానానికి వెళ్ళేలో వెళ్ళంగానే ఇంకా గబగబా స్నానం చేసి ఇంట్లో పనులన్నీ చేసుకొని దీపం పెట్టేస్తుంది అనమాట. పోలిస్వర్గం అనమాట ఇది. ఈ దీపం వదులుతారనమాట కార్తీక మాసం ఎండింగ్లో. దానికి ఆమె భక్తికి మెచ్చి శివయ్య శివదూతలు పంపిస్తాడు స్వర్గానికి తీసుకురమ్మని. పంపిస్తే ఏమనుకుంటుంది, అత్తగారు నా కోసమే వచ్చింది పుష్పక విమానము అని చెప్పి గబగబా నది స్నానం చేసి పరిగెత్తుకుంటూ వస్తారు అత్త కోడళ్ళు. అప్పుడు అప్పుడు అంటాడనమాట శివయ్య దూత, నీ కోసం కాదు పంపించింది, అమ్మవా పోలి కోసము, ఏదైనా ఆడంబరాలు కాదు మాకు కావాల్సింది, మంచి భక్తి కావాలి, మీ చిన్న కోడలు మంచి భక్తి ఉంది కాబట్టి శివయ్య ఇక్కడ వెళ్ళి ఆ పోలిని స్వర్గాన్ని తీసుకురమ్మన్నాడు అని చెప్పేసి అంటే, ఇంకొచ్చి అత్తగారు కా కాళ్ళ ఎలా పడితే నన్ను కూడా తీసుకెళ్ళి పోలి అని. ఎవ్వరు అట్లా తీసుకెళ్ళేదు, ఆయన ఆజ్ఞ మనమేం చేయలేము, నా మా నాకు మాత్రమే ఇచ్చాడు స్వర్గంలో ప్లేస్ అని చెప్పేసి ఆమె పల్లకి ఎక్కి వెళ్ళిపోతుంది స్వర్గం. దాన్ని పోలి స్వర్గం అంటారు. ఈ దీపం పెట్టాలన్నమాట. ఇది పెడితే ఇంతటితో కార్తీక మాసము ఈరోజు లాస్ట్ డే అవుతుంది. తులసమ్మ దగ్గర ఐదు దీపాలు పెట్టి ఇవి వెలిగించేసేసి చుక్కలు ఉండంగానే వెలిగించాలన్నమాట. తెల్లవారుజామున నాలుగింటికి లేసి ఐదు గంటలలోపే దీపం పెట్టేసుకుంటే మంచిది.
తులసమ్మ దగ్గర ఆ నదిని గిన్నెల్లో పెట్టేసి నదిని ఇంటికి తెచ్చుకున్నట్టు అనమాట. పోలి గిన్నెలో నీళ్ళు పెట్టి అందులో గంగా స్నానంలో పసుపు అంతా చల్లితే ఆ నది మన ఇంటికి వచ్చినట్టు. ఈ అరటి దుప్పలు దీపాలు వెలిగించేసి, ఎందుకంటే వారి దగ్గర సామగ్రి లేదు కాబట్టి ఇంట్లో ఉన్న అరటి దుప్పల్లో ఏది దొరికితే అది చేసి మొత్తానికి పూజ చేసి శివుని మెప్పించింది పోలి. అలా పోలి స్వర్గంకి వెళ్ళింది అనమాట. మనం కూడా ఈ దీపాన్ని ఈరోజు వెలిగిస్తే కార్తీక దీపం లాస్ట్ డే అయిన తర్వాత నెక్స్ట్ డే పాడ్యమి, కార్తీక మాసం పాడ్యమి రోజు ఇది దీపం వెలిగిస్తే మనం కూడా స్వర్గానికి వెళ్తామని ఒక నమ్మకం. అందరూ స్వర్గానికి వెళ్ళిపోతారు అన్నమాట.
భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాధరాజ శ్రీ బాల సామ్రాట్ లలిత గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురుభ్యో నమః. ఓం నమో నారాయణ నమో బుద్ధారాయ సత్యం సర్వసిద్ధ కల్పవృక్షం మంత్రం కామధేనువే నమః. ఓం నమో నారాయణ నమో నారాయణ నమ శివాయ హర మహాదేవ శంభో శంకర శివ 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 శివాయ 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 శివాయ. ఓం నమ శివాయ హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ. ఇది ఇది తొమ్మిది ఒత్తులు అనమాట.
చెప్పు.
ఒక తొమ్మిది ఒత్తులు అంటే మూడు మూడు ఒత్తులు కలిపేసి ఒక ఒత్తి చేస్తారు. ఇవి తొంభై తొమ్మిది ఒత్తులు పెట్టాలి. పదకొండు తొమ్మిదిలు తొంభై తొమ్మిది. ఒక్క మనిషికి తొంభై తొమ్మిది ఒత్తులు చేయాలి. ఇది మా అత్త వాళ్ళు నేర్పించింది, నేను కంటిన్యూ చేస్తున్నాను అనమాట. ఓం నమ శివాయ. ఈ ఒత్తులు వెలిగించేసేసి దండం పెట్టేసుకుంటే ఏదైతే మనం కార్తీక మాసంలో నియమనిష్టలతో చేస్తాం పూజ, దానికి సార్థకమవుతుంది. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ హర మహాదేవ శంభో శంకర శివ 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 శివ. ఓం నమ శివాయ హర మహాదేవ శంభో శంకర శివ శివ.
అందులో దీపాన్ని నదిలో వదిలినట్టు ఇంట్లోనే గిన్నెలు పెద్ద బొగాన్లు నీళ్ళు పెట్టి అందులో కొంచెం గంగాజలం ఇంట్లో ఉంటే అది వేసేసి, ఇంట్లో ఉన్న పసుపు కుంకుమ పూలు వేసేసి ఆ గంగాజలంలో వదిలినట్టు ఇక్కడే గంగను తీసుకొచ్చినట్టు అనమాట కథ. అంటే ఆమెని బంధించారు కాబట్టి ఇంట్లో పెట్టి ఉన్న వాటితో అలా ఊహించుకొని శివుని ప్రార్థించుకొని పోలి దీపాలు వెలిగిస్తున్నాం అన్నమాట.
ఓం నమ శివాయ హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ ఓం నమ శివాయ. గణేష్ నామధేయస్య విశ్వామిత్ర గోత్రస్య శ్రీదేవి నామధేయస్య సకుటుంబానాం.
అగరబత్తి తీసుకోవాలి.
అగరబత్తి
ఉందా?
ఇది ఎలగదండి తొందరగా, అందుకనే చూసారా.
అవును, వెలిగింది బాగా.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. వెలిగించవా? ఓం నమ శివాయ. తోష కుమార్ నామధేయస్య జనగోత్రస్య సకుటుంబానం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. వెలిగించేది పట్న. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర శివ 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 శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. ఈ సాగ ఎక్కువ కొట్టుతుందని నేను దూరంగా పెట్టాను తులసమ్మకి. నెయ్యి వేస్తాం కదా, ఆగసేగ వస్తుంది. ఓం నమ శివాయ,
ఇంకా పెద్దదైనా
ఓం నమ శివాయ,
అగరబత్తి పోవచ్చు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర శివాయ శివాయ హర హర మహాదేవ.
మా ఇద్దరికి ఒకటి, ముగ్గురు పిల్లలకు ఒక్కొక్కటి ఇంటి దీపం. శశి నాన్నకు ఒకటి, వివేక్ ఒకటి, తౌషిక్ ఒకటి. హస్బెండ్ వైఫ్కి ఒక దీపం అన్నమాట. శ్రీదేవి గణేష్కి ఒకటి, శశి నాన్నకు ఒకటి, తౌషిక్ ఒకటి, వివేక్ ఒకటి. సూపర్.
కార్తీక దామోదర, దయా దామోదర, ఆత్మ దామోదర, లింగ దామోదర, మోక్ష దామోదర దామోదర పుత్రికా మహాలక్ష్మి, నువ్వు పోలేరమ్మను అలా స్వర్గానికి పంపించినావు, నన్ను కూడా అలానే స్వర్గానికి తీసుకువెళ్ళు. ఓం నమ శివాయ, హర మహాదేవ శంభో శివ శివ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఆరేడు దళములు నీ పూజకు. గంగమ్మ మెచ్చిన సంగమయ్యవని గంగను తేనా నీ సేవకు.
సేవకు. ఓం నమ శివాయ, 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 ఓం నమ
గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాల శ్యామ లలిత దుర్గా. జన్మజ దుఃఖ దేవము ఏకబిల్వం శివార్పణం, ఏకబిల్వం శివార్పణం.
సో ఎవరు చివరి వరకు ఆడతారు? లాంగ్ ఇన్నింగ్స్ ఆడేది శ్రీదేవి గణేష్. వీళ్ళందరూ మెల్లమెల్లగా డ్రాప్ అవుతున్నారు. బరువు అంతా వాళ్ళ మీద పడుతుంది అన్నమాట లాస్ట్కి.
ఇప్పుడు శ్రీదేవి గణేష్ దీపం ఇంకా నిలబడింది, ఎందుకంటే బరువు బాధ్యతలు ఎక్కువ ఉన్నాయి, చివరి వరకు వెలగాలి. వీళ్ళందరూ మేము వెళ్ళొస్తామని చెప్పేసి అప్పుడే డ్రాప్ అయ్యారు. సో ఎవరో ఒకళ్ళే ఆడతారు కదా క్రికెట్లో చివరి వరకు. ఆ చివరి వరకు ఆడేది ఎవరంటే అమ్మ నాన్న. అమ్మ నాన్న బాధ్యతలు తీసుకొని చివరి వరకు వెలిగించి ఆ బాధ్యతలు కంప్లీట్ చేస్తే కానీ వాళ్ళు దీపం నుంచి వెళ్ళరు.